హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను ఈ వీడియోలో మన దగ్గర ఉన్న మనీతో గోల్డ్లో ఎట్లా ఇన్వెస్ట్ చేయాలనేది నాకు తెలిసిన కొన్ని టిప్స్ని మీతో షేర్ చేసుకుంటాను. gold అనేది చాలా ఉపయోగకరమైనది, ఎందుకంటే ఎప్పుడైనా మనకి కష్టకాలంలో వెంటనే ఆదుకునేది gold ఒకటే అన్నమాట. మనకి మిగతా ఎన్ని ప్రాపర్టీస్ ఉన్నా కూడా మనకు వెంటనే మనీ కావాలంటే మనీ అనేది వెంటనే రావడానికి చాలా టైం పడుతుంది. అదే gold మీద ఇన్వెస్ట్ చేసామనుకోండి, మనకి వెంటనే మనీ అనేవి వస్తాయి. అది బ్యాంకులో పెట్టుకున్నా ఎవరి దగ్గరన్నా పెట్టుకుని మనీ ఇవ్వమంటే మనకి వెంటనే మనీ అనేది ఇస్తారు. కానీ మిగతా ఏ ప్రాపర్టీ మీద పెట్టుకున్నా ప్రాఫిట్ అయితే వస్తుంది, కానీ టైం పడుతుంది రావడానికి. అదే gold మీద ఇన్వెస్ట్ చేసామనుకోండి, మనకు వెంటనే మనీ అవన్నీ వస్తాయన్నమాట. అందుకని ప్రతి ఒక్కరూ వేస్ట్ ఖర్చులు అనేవి తగ్గించుకొని gold మీద ఇన్వెస్ట్ చేసుకుంటే చాలా మంచిది. మనకి మంత్లీ డబ్బులు మెయింటెనెన్స్కి ఇస్తూ ఉంటారు కదండి, అందులో మనం డబ్బుల్ని సేవ్ చేసి ఎంతో కొంత మనీ మనకి మంత్ ఎండింగ్లో మిగులుతుంది. ఆ మనీని కొంచెం కొంచెంగా దాచుకుని మనం మనకి ఎంత మిగులుతాయో మనీ ఒక సర్టెన్ అమౌంట్ అయిన తర్వాత gold మీద ఇన్వెస్ట్ చేస్తే ఆ gold అనేది మనకు ఉపయోగపడుతుంది. gold రేటు కూడా ఎప్పుడూ పెరుగుతూనే ఉంటుంది తప్ప తగ్గదు. అంతేకాకుండా మనం బట్టలకి ఎక్కువగా ఖర్చు చేస్తూ ఉంటాం. బట్టలకి తక్కువ ఖర్చు పెట్టుకుంటే మనకు మనీ అనేవి చాలా సేవ్ అవుతాయి. అదేవిధంగా కొన్ని లగ్జరీస్ కూడా మనం కూడా తగ్గించుకుంటే మనీ అనేది సేవ్ అవుతుందన్నమాట. అంటే బయటికి పార్టీలకు వెళ్ళడం, ఏదైనా షాప్కి వెళ్తే అనవసరమైనవి కొనుక్కోవడం, అలావి తగ్గించుకుని మనకి ఇంటికి ఎంతవరకు అవసరమవుతాయో అంతవరకు మాత్రమే మనం యూస్ చేసుకుంటే ఏదైనా బట్టలు కానీ వస్తువులు కానీ ఏదైనా కూడా మనకి ఎంతవరకు అవసరమో మనం ఒక్కసారి ఆలోచించుకుని అంతవరకు మాత్రమే ఖర్చు పెట్టుకుంటే మనీ అనేవి చాలా డబ్బులు సేవ్ అవుతాయి. అలా సేవ్ అయిన మనీని మనం గోల్డ్లో ఇన్వెస్ట్ చేసుకుంటే మన మనీ ఎప్పుడూ పెరుగుతూనే ఉంటుందన్నమాట. ఒక్కసారిగా మనం gold అనేది మిడిల్ క్లాస్ వాళ్ళు కొనుక్కోలేరు. అందుకని ఇట్లా చిన్న చిన్నగా మన దగ్గర మనీని సేవ్ చేసుకుంటూ gold అనేది కొనుక్కోవచ్చు. అంతేవిధంగా మనకి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కానీ, ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు కానీ, మనం ఎవరింటికైనా వెళ్ళినప్పుడు కానీ, ఫంక్షన్స్కి కానీ మనకి మనీ వస్తూ ఉంటాయన్నమాట. ఆ వచ్చిన మనీని మనం వేస్ట్ చేయకుండా వెంటనే దాంతో gold కొనుక్కుంటే అది మనకి బాగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా మనం పిల్లలకి ఏదైనా ఫంక్షన్స్ చేస్తూ ఉంటాం కదా, బర్త్డే ఫంక్షన్స్ కానీ లేకపోతే నామకరణం కానీ, బారసాల, ఇట్లా ఏవో పిల్లలకి చిన్న చిన్న ఫంక్షన్స్ అనేవి చేస్తూ ఉంటాం. అప్పుడు మనీ వస్తూ ఉంటాయి. అలా వచ్చిన మనీని కూడా మనం ఖర్చు పెట్టుకోకుండా వాటితో కూడా gold అనేది కొనుక్కోవచ్చు. మనం డబ్బులుంటే మన చేతిలో ఎప్పుడూ ఏదో విధంగా ఖర్చు అనేది కనబడుతూనే ఉంటుంది. ఇట్లా మనం వచ్చిన మనీని గోల్డ్లో ఇన్వెస్ట్ చేసేసామనుకోండి, ఆ ఖర్చుని మనం డెఫినెట్గా తగ్గించుకుంటాము. ఖర్చు పెట్టకుండా ఉండడానికి కూడా అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందువల్ల అందరూ కూడా మనీని save చేసుకుని gold అనేది చిన్న చిన్నగా ఇన్వెస్ట్ చేసుకోవాలి. అదేవిధంగా ఆడపిల్లలు ఉన్న వాళ్ళు తప్పనిసరిగా gold అనేది ఇన్వెస్ట్మెంట్ gold మీద చేయాలి. ఎందుకంటే ఒక్కసారిగా మనం gold అనేది కొనలేం. అందుకని ప్రతి నెల నెల కూడా మన దగ్గర ఉన్న ఎంత అమౌంట్ అయితే మిగులుతుందో అంత అమౌంట్, అది కొంచెం సర్టెన్ అమౌంట్ అయిన తర్వాత gold అనేది కొనుక్కుంటే మనకి అది ఉపయోగపడుతుంది. రేపొద్దున పిల్లలకి చదువులకి కానీ ఎప్పుడైనా కూడా మనం కావాలి అంటే gold తీసుకెళ్ళి మనం పెట్టుకున్నాం అనుకోండి బ్యాంకులో, మనకి మనీ అనేది వస్తాయి. లేకపోతే ఆర్నమెంట్గా చేయించుకుంటే మనం యూజ్ చేసుకోవచ్చు, మనకు కావలసినప్పుడు ఉపయోగపడుతుంది కూడా. ఇట్లా గోల్డ్లో డబ్బులు save చేసుకుంటే మనకు వచ్చిన జీతంలో కూడా మనం ఎంతో కొంత మనీని తప్పనిసరిగా gold మీద ఇన్వెస్ట్ చేయాలి. ఎందుకంటే gold.